ఇక్కడ చూడరాదు, ఇక్కడ ఏమంటారు, భిన్నత్వంలో ఏకత్వం మన ప్రత్యేకత.
అమ్మా
ప్రభ ప్రజాప్రభుత్వంలో అరవై రెండు వేల ఉద్యోగాల కల్పన. ప్రభుత్వం రాష్ట్ర ఇప్పుడు వచ్చిన
ఏ హే రామసక్కని మగోనివే వెదక వాళ్ళు కేసీరావయ్య దానికి పురుడు పోసిందడగా ఆయన ఇప్పుడు బాయికాడ ఉన్న కేసీరావయ్య
ఎవరు మరి ఈయన పురుడు పోసిన ఆయన అయితే మరి ఆయన ఇయ్యకపోయిండో? మరి
మరి వాళ్ళు చెప్పుకుంటారుగా,
పురుడు ఎప్పుడు పోస్తారు?
మాకు పుట్టిన పిల్లకు మీరు ముద్దాడుతురు, మాకు పుట్టిన పిల్లకు మీరు ముద్దాడుతురు అని.
మరి మరి మీ మీ హయాంలో ఎందుకు ఎక్కలే? మరి ఉద్యోగులు ఎందుకు ఎక్కలే? వాళ్ళు ఏం చేసేదంటే ఉద్యోగ నోటిఫికేషన్లు వేసేది, అంత సిద్ధం చేసేది, మళ్ళీ వాళ్ళ దాంట్లోనే ఒకటి కోర్టుకు పోయేది, దాన్ని రద్దు చేయించుకునేది.
అమ్మో
ఈ చేయించుకొని పురుడు పోసినట్ట. మరి నీకు అంత దమ్మున్న మొగోనివి మునగానివి అయితే అప్పుడే వెయ్యాలి, అప్పుడే ఉద్యోగాలు ఉద్యోగ నోటిఫికేషన్.
చెప్పు మరి. మరి రాముడు అప్పుడప్పుడు కెరిగిస్తుండగా అప్పుడు మేమే దీనికి సై చేసినాం, మేమే దీనికి సై చేసినాం, మేమే ఆయన ఆ తీసుకొచ్చి మూతి ముంగడ పెడితే ఇవాళ మాది మాదని ఒప్పలు ఇస్తుర్రా అంటుర్రు.
వెనకడికి ఒక ఆమె అంట నిన్ను అడిగిందట వచ్చి, ఒక ఆమె గిట్నే ఎవరు అంటే నిన్ను కాదు కానీ ఇద్దరు నిన్ను కాదు కానీ మొగడు పెళ్ళామంట కొత్తగా పెళ్లి చేసుకుర్రట.
ఏయ్ చింతపండు ఇది మళ్ళా.
పెళ్లి చేసుకొని ఇక ముద్దు ముద్దుగా మాట్లాడుకుంటుర్రట, మంచిగా ప్రేమగా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా నేను పుట్టకుంటే నువ్వు ఓన్లీ చేసుకుందు అని అడిగిందట పెళ్ళాం.
నీ చెవులో కూడా పడ్డా అది పిల్ల ఇది.
అంటే ఆడింత మంది వేసిండో మరి ఎట్టున్నాడో, ఏహే నీ అమ్మ నువ్వు పుట్టకుంటే నీ అమ్మనే చేసుకుందని అన్నాడట.
సరే పాడు.
ఈ ఇలా ఈ ముచ్చట్లు కూడా అటు ఉంటాయి. కేసీఆర్ అయితేంది, కేటీఆర్ అయితే వీళ్ళు ముచ్చట్లతో బతికేటోళ్ళు దొంగలు. వీళ్ళు వీళ్ళు చేసేది ఉండదు, పీకేది ఉండదు, చేసినాము చేసినాము చేసినామని ఇక ఇదే ప్రచారం.
అంతేనా?
చేసింది లేదు, పీకింది లేదు. వాళ్ళు పదేళ్ళు ఇస్తే అధికారం ఇస్తే కూడా ఎట్లా నిలుపుకోవాలి, నలభై ఏళ్ళు అధికారంలో ఉండేటట్టు నిలుపుకోవాలి. ఈ లంగలేమో ఉన్న కాడికి దోసుకుర్రి దాసుకుర్రి. ఇవాళ దేశంలోనే ఇప్పుడు అత్యంత సంపన్నుడు ఎవరి కుటుంబం అంటే కేసీఆర్ కుటుంబం అని అంటారు. అవు మరి జగన్ ఎంత జగన్ నథింగ్ ఇలా ముందల
వామ్మో ఐదు సంపాదించిల్లే.
ఏ ఆయనతో సంపాదించిండు చెప్పేగా కేసీఆర్ దోస్త్ వచ్చే చెప్పే మావాడు
అమ్మ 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 అమ్మ. అందుకనే ఈ దేశం వెలుపున ఈ పేరు మార్చి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి ఆ దేశం వెలుపున ఇది చేసి ప్రధానమంత్రి కావాలని కలలు కన్నది అది.
బీఆర్ఎస్ చేసి
అయితే ఈ సరిపోనే ఉన్నాయి.
ఉన్నాయి. అయితే మహిళా సంఘాలకు నలభై వేల కోట్లు ఇచ్చిండు, రుణాలు ఇచ్చిండు మహిళలకు. ఏది సంఘాలకు వాటికి వీటికి కలిపి బాగా రుణాలు ఇచ్చిండు. ఓకే, ధాన్యం ఉత్పత్తిలో అగ్రగామిగా రాష్ట్రం, ధాన్యం ఉత్పత్తి చేసుడులో మన రాష్ట్రం ఇప్పుడు నెంబర్ వన్ అయింది. మరి ఈ దొంగలు మరి నిజంగా వాస్తవానికి వాళ్ళు అన్నట్టు కరెంటు ఉంటలేదు, పంటలు ఎండిపోతున్నాయి అని చెప్పారు. మరి ఈ ధాన్యం ఏడికెళ్ళిపోయినది?
ఏ కరెంటు జర అందారా అందారా అవుతుందా అంటేనే నిజమేనా?
అందారు అందారు ఎందుకవుతుంది? బొచ్చాడు కరెంట్. అప్పుడు ఏం చేసిర్రంటే చెప్తాను, పవర్ ప్లాంట్లు ఉన్నాయి, సోలార్ పవర్ ప్లాంట్స్ అని కవితకు కూడా ఉన్నాయి, నిజామాబాద్లు ఉన్నాయి, రెండు రెండు జిల్లాలలో మూడు వందలు
అయ్యో
అరే సోలార్ పవర్ ప్లాంట్ పెట్టిందామే ఉన్నాయి.
అమ్మా,
మళ్ళీ వీళ్ళకు వీళ్ళ చుట్టాలకు విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. వాళ్ళ దగ్గరనే వీళ్ళు కొనుడు ప్రభుత్వం. ఎంతకు?
అమ్మని స్వామి రంగా ఎంత తెలివి ఉందేమే.
ఎక్కువ ధరకు కొనుడు, ఇష్టం వచ్చినట్టు కొనుడు, అవసరం లేకున్నా కరెంటు కొన్నాడు. అప్పుడు
అక్కడ ఎక్కడన్నా బయట రాష్ట్రాలకి వెళ్ళి గుంజుకొస్తున్నాయనగా కరెంటుని.
ఏ అది గుంజుకోవచ్చుడంటే కొనుడే ఇక, ఇష్టం వచ్చిన రేటు కొన్నాడు ఇక.
అదే అరే రే రే రే
ఇక అది ఒకటి శాస్త్రం ఉంటుంది చూడు, ఈ మనది కాకుండా ఈత మూతి కేసు రాయమన్నాడు ఒకటి ఒక ఆయన.
పాడైపోను గారు. అందు అందుకనే అప్పుడప్పుడు జుట్టుకో లక్ష రూపాయలు మీద పడ్డది, జుట్టుకో లక్ష రూపాయలు మీద పడ్డది అప్పుడు.
లచ్చ కాదు, లచ్చ ఎవరా చెప్పింది, లచ్చ కాదు, జుట్టుకు రెండు లక్షల రూపాయలు నెత్తిన పెట్టిండు.
వామ్మో
తెలంగాణ ప్రజలారా, కేసీఆర్ తలకాయకు రెండు లక్షల రూపాయల అప్పు పెట్టిండు. అది ఎలక్షన్లప్పుడు వందనో వెయ్యో రెండు వేలో ఇస్తే తీసుకుండు కాదు, మీ నెత్తిన అప్పు రెండు లక్షల రూపాయలు పెట్టిండు.
మా
ఆ రెండు లక్షలు మీకు డైరెక్ట్ చేతికి ఇచ్చినా మీరు ఏదైనా దందా వ్యాపారం అన్నా చేసుకుంటూ ఉంటారు.
అయితే ఇప్పుడు నా ముసలిదాని మీద అయ్యి నా మీద నా మీద లచ్చ, నా ముసలిదాని మీద లచ్చ
ఏహే నీ మీద రెండు, ముసలిదాని మీద రెండు.
కొని పాడైపోను గారు మీ సంసారం చల్లకుండా.
అట్లా. అయితే ఇంకొకటి, ముప్పై వేల ఎకరాల్లో భారత్ ఫ్యూచర్ సిటీ, మన గ్లోబల్ సమ్మిట్ సమావేశము, ఈ ముప్పై వేల ఎకరాల ఫ్యూచర్ సిటీ. ఈ ఫ్యూచర్ సిటీ ఏంటంటే ప్రపంచంలో ఒక ఆదర్శ నగరంగా తీర్చిదిద్దాలి అనే ఒక లక్ష్యంతో vision two thousand forty seven వరకల్లా అది ఒక అద్భుతమైన సిటీగా ఆవిర్భవిస్తుంది. ముప్పై వేల ఎకరాల
అంటే ఈ ఈ ఉపాయం అంత ఎవరిదంటావు?
రేవంత్ రెడ్డిది.
మరి మరి ఇంత పొడుగు అంత పొడుగు బారు బూరు బచ్చానపేట అంటే ఆయన ఇంకా బడికి పోయే కానీ ఏముందడగా, బడికి పోతున్నాడగా, చదువుకుంటున్నాడగా, ఇక బయట దేశం పోయి బయలుపోతున్నాడగా.
ఏడా ఇగో చెప్తా నేను, బయటి బయటి దేశం పోయి బల్లెకు పోవడం కాదు, నువ్వు ఎంత నేర్చుకున్నా ఇంకా మిగిలే ఉంది నేర్చుకోవాలన్న తపన, ఒక ఆలోచన ఉన్నోడు, ఒక విజన్ ఉన్నోడే ఒక నాయకుడు అవుతాడు.
ఓహో
నాకు అన్నీ తెలుసు, నాకు ఇంగ్లీష్ వస్తుంది, నేను చదువుకున్నా అని చెప్పే మూర్ఖులు ఉంటారు చూసినావా, ఇక నేను ఇంకేం తెలుసుకోను అంటాడు చూసినావా, వానంత దరిద్రుడు ఇంకోడు ఉండడు. ప్రతిరోజు నిత్యం నిత్య విద్యార్థిగా ఉంటేనే నీ ఆలోచన విధానం పెరుగుతుంది. ఎప్పుడు నేర్చుకుంటట్టు ఉంటేనే, ఒదిగినట్టు ఉంటేనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు.
ఏమో మరి అను అనుకుంటుర్రు బయటకు పోతున్నాడా, పుస్తకాలు బయట పొద్దుగాల ఆరు గంటలకు పోతుండట, మళ్ళీ పొద్దుగా ఏడు గంటలకు వస్తుండట.
అరే తప్పేముంది, నేర్చు ఇప్పుడు ప్రతిరోజు నేర్చుకోవాలి.
ఇప్పుడు పుస్తకాలు బట్టి చదువుకుంటాడు, మరి రాజ్యం ఎందుకు వెళ్తుండు రాజ్యం అని ఎహే అనుకుంటున్నారు గుసగుస.
ఇప్పుడు ఇప్పుడు అన్నోడు చెప్తాను, అన్నోడు ఎవడైతే ఉన్నాడో అన్నోడు మొత్తం నేను చదువుకున్నా నాకు తెలుసా అని అంటాడు కదా, వానికి రెండు ప్రశ్నలు వేస్తా, సమాధానం చెప్తాడా? సమాజంలో పూర్తిగా నేర్చుకున్నోడు ఎవడూ లేడు
ఏమో అయ్యా, నాకైతే అనుకుంటారు.
ప్రపంచంలోనే. తాత ఇను,
ఆ కాంగ్రెస్ వాళ్ళకు ఫోన్ చేయ ఎవరికైనా నేను అడుగుతా, ఫోన్ చేయి కాంగ్రెస్ వాళ్ళకు.
ప్రపంచంలోనే చెప్తా ఒక మాట, ప్రపంచంలో పూర్తిగా నేను చదువుకున్నా, పూర్తిగా నేను నేర్చేసుకున్నా అనే అన్నోడు ఎవడూ లేడు. ఎంత చదువుకున్నా ఇంకా మిగిలే ఉంటుంది. అందుకనే ఏదైనా
మరి అసలు కొలు విసిపోయి చదువుకోవాల్సిందే అని అనుకుంటారు.
వివరాలు అరే నేను ఇప్పుడు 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 అన్నోడికి మొత్తం చదువు వస్తుందా?
మరి ఎవడాడకి లోకం
సరే పోనీ అన్నోనికి వస్తుందా?
ఈ బయటకు పోతుండట, బయట దేశం బయటకు పోతుండట, ఇక్కడ విడిచిపెట్టి ఊరంతా ఓట్లనే పెట్టుకుంటే నాక తోకనే పెట్టుకున్నట్టు ఇక్కడ సమాక సారక జాతర, ఆడ బొగ్గు ఆ బొగ్గు బావి పంచాది ఏడారు ఇచ్చిపెట్టి ఎల్ల కిల్లలకినట్టు ఆడ అన్న పెట్టిండట.
బల్లెకు కాదు అది. సరే సరే, మరి విజ్ఞానం పెంచుకోవాలి కానీ ఎంతో కొంత విజ్ఞానం ఉన్నది కదా నాకు ఉన్నదని చెప్పేసి ఇక నాకు ఇక అన్నీ వస్తాయి, ఇక నేను ఆ హీరోయిన్లు వెంబడి తిరుగుతా, ఈ డ్రగ్స్ తీసుకుంటా, అవి తీసుకుంటా, ఇక నాకు అన్నీ వస్తాయి, నేను తాగి పంత కాలు మీద కాలు వేసుకొని ఇక అంటే అది తెలివి ఉన్నట్టేనా? అది తెలివి ఉన్న లక్షణం? అది అది కాదు లక్షణం. ఇంకా నేర్చుకోవాలి, విజ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. అది తెలంగాణ ప్రజల మీద ఉపయోగించాలి, రాష్ట్రం బాగుపడే విధంగా
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు తెలంగాణ రూపురేఖలు కూడా ఇంకా మారుద్దామన్న ఆలోచన వస్తుందంటవా?
మారుద్దామన్న ఆలోచనతోని. ఇప్పుడు మన దేశానికి అమెరికాకి ఎంత తేడా ఉంది, మన రూపాయకు వాళ్ళ రూపాయికి ఎంత తేడా? వాళ్ళది ఒక్క రూపాయి ఈడికి వస్తే ఇప్పుడు తొంభై తొంభై చిల్లర ఉన్నది.
అమ్మా
అంటే మన తెలివిలో వాళ్ళు ఎంత అడ్వాన్సులు ఉన్నారు.
అమ్మా వీళ్ళకు మనది ఉత్తబుర్రే.
మరి ఒక దేశం పోయినప్పుడు మనకు తెలియని విషయాలు తెలుసుకోవాలి, దాంట్లో తప్పు లేదు. మూసుకొని కూర్చున్నాం అనుకో వేస్ట్ అయిపోతుంది. నాకు అన్నీ తెలుసు అని కూర్చుంటేనే కదా కేంద్రం దగ్గరికి పోకుండా ఎవరి దగ్గరికి పోకుండా అహంకారంతో కూర్చున్నందుకు ఇవాళ రాష్ట్రం ఇట్లా దివాలా తీసింది.
వామ్మో, అక్కడ తొంభై, ఇక్కడ అయితే ఇక్కడ రూపాయి, అక్కడ రూపాయి, ఇక్కడ తొంభై రూపాయలా?
తొంభై రూపాయలు
వామ్మో, ఈ ఇచ్చురు కచ్చకాయలు మా చోటలకి ఏం వరకు తాదా.
తొంభై మరి అది ఇప్పుడు వాడు ఎంత అడ్వాన్స్లు ఉన్నాడు మరి అసొంటి దగ్గర తెలుసుకోవాలి కదా మనం. ఈ దరిద్రులేమో ఆడికి పోయిండు ఈడికి పోయిండు చదువుకుంటుండు.
ఓ
అరే నేమో ఒక విజ్ఞానం అన్నప్పుడు ఇప్పుడు మనం ఒక ప్రెస్ మీట్ పోతాం, మనమే ఓ బుక్ తీసుకుంటాం, ఇప్పుడు అవతల ఆయన ఏం చెప్తున్నాడు టకటకటకటైతే రాసుకుంటామా?
అవు
ఇక నువ్వు ఇప్పుడు వీడికి వచ్చి చదువుకుంటున్నట్ట. ఇక దరిద్రులు అట్లా ప్రచారం చేస్తారు, చేసుకొని ఏం కాదు అది అది మంచిది.
సరే.
ఇగో ఎవడైనా సూర్యుని మీద ఉమ్మేస్తే తిరిగి వాని మీదనే పడుతుంది, అది పెద్ద విషయం అది కాదు. కానీ వానికి ఎప్పుడు తెలుస్తుంది అంటే విజన్ టూ థౌజండ్ ఫార్టీ సెవెన్లో ఈ ముప్పై వేల ఎకరాలలో ఏదైతే ఫ్యూచర్ సిటీ అమలులోకి వచ్చిందనుకో, అందుబాటులోకి వచ్చిందనుకో, అప్పుడు కళ్ళు చెదురుతాయి. తలక్కాయ ఏడబెట్టుకుంటావో పెట్టుకో.
సరే.
కాలుష్య నివారణకు హిల్ట్ పాలసీ అంటే కాలుష్య నివారణ కోసము ఏవైతే ఇండస్ట్రియల్స్ సిటీలలో ఉన్నాయో హిల్ట్ పాలసీ అని మొన్న అయింది. ఆ ఇండస్ట్రీలని కొంచెం తరలించి ఆ టైం అయిపోయింది, ఆ భూములని అవి ఏం చేస్తారంటే అభివృద్ధి కోసము, నగరం అభివృద్ధి కోసం కొన్నిటి స్కూళ్ళకు కానీ కొన్నిటి వాటి కేటాయించి మిగిలినవి ఏమైనా ఉంటే పరిశ్రమలకు ఇచ్చి ఆ రకంగా డెవలప్ చేద్దామన్న ఆలోచనతోనే ప్రభుత్వం ఉన్నది.
సరే.
ఓకే.